శ్రీ కళ్యాణరామస్వామి పట్టాభిరామస్వామి వారి దేవస్థాన విగ్రహ ప్రతిష్టలో భాగంగా ఇడమకల్లు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్ విభాగానికి ఏర్పాటు చేసి
ఇక్కడ బహుమతులు ఇచ్చేవాళ్ళు.
అంటే రైతు నిలబడతాడు, దాత ఇస్తాడు అంతే. పెద్ద వెంకటరెడ్డి జ్ఞాపకార్థం ధర్మపత్ని పుల్లమ్మ గారు, వారి కుమారులు సుధాకర్ రెడ్డి గారు, రిటైర్డ్ ఆర్మీ, శివారెడ్డి గారు రెడీగా ఉన్నారు.
వచ్చారు వచ్చారు వచ్చారు.
రెండో ప్రైజ్ వారు
సలిజాంలో
సలిజాములు వెంకటయ్య గారి, మాజీ సర్పంచ్ గారు, వారి కుటుంబ సభ్యులు వారు ఉన్నారు.
వచ్చారు.
మూడవ బహుమతిగా కీర్తిశేషులు మూర్ఖ వెలుగుండారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఉన్నారు.
వాళ్ళు ఉన్నారు.
నాలుగో ప్రైజ్ వారు కీర్తిశేషులు సలిజామ ముసలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు.
ఐదో బహుమతిగా 25,000 రూపాయల బొత్త రాములమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శేఖర్ రెడ్డి, బొత్త నల్లమ్మ గారి
శేఖర్ రెడ్డి ఉన్నాడు, ఎటు ఉన్నాడు.
జ్ఞాపకార్థం రంగారెడ్డి, బొత్త నల్లమ్మ గారి రంగారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరంగారెడ్డి గారు, రమణారెడ్డి గారు ఉన్నారు.
శేఖర్ రెడ్డి నువ్వు ముందుకు రా.
ఆరో బహుమతిగా కీర్తిశేషులు చాడా పెద్ద సుబ్బారెడ్డి ధర్మపత్ని పుల్లమ్మ గారు, పెద్ద సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని పుల్లమ్మ గారు, వారి కుమారుడు సుధాకర్ రెడ్డి గారు, రిటైర్ ఆర్మీ, శివారెడ్డి గారు ఆర్మీ వారు. అలాగే ఉన్నారు వాళ్ళు కూడా.
ఉన్నారు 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 ఉన్నారు.
ఏడో బహుమతిగా 10,000 రూపాయలు కీర్తిశేషులు పసుపుల రోసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పసుపుల వీరయ్య గారు.
వచ్చాడు అబ్బాయి.
ఎనిమిదో బహుమతికి రెడీగా ఉన్నారు కాస్త వాసుదేవరెడ్డి గారు, ఎంపీటీసీ.
ఇస్తారు అది బహుమతి మామూలు మనం పెట్టి.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొత్తల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమాయి మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుర్వి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత లాగిన దూరం 2738 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క 1,00,000 రూపాయలు మొదటి బహుమతి అందజేస్తున్నారు కీర్తి శేషులు చాడా పెద్ద సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని పుల్లమ్మ గారు, వారి కుమారుడు సుధాకర్ రెడ్డి గారు, రిటైర్డ్ ఆర్మీ, శివారెడ్డి గారు ఆర్మీ వారు బహుకరిస్తున్నారు.
నువ్వు కూడా పట్టుకో పట్టుకో స్వామి.
కొట్టడి వారు క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రెండవ బహుమతి సాధించిన వారు మార్తల చంద్రబాబు నాయుడు గారు, సర్వపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2129 అడుగుల 3 అంగుళాలు లాగి రెండవ బహుమతి 80,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క 80,000 రూపాయల మొత్తాన్ని సాలిజామల వెంకటయ్య మాజీ సర్పంచ్ గారు, వారి కుటుంబ సభ్యులు అందజేస్తున్నారు.
జై శ్రీరామ్. అందరూ ఫోటోలు పెట్టండి.
ఆయనే లేదు ప్రైజ్. ఆ డబ్బులు పెట్టండి. కొట్టాల, క్లాస్ కొట్టాల, గట్టిగా చెప్పండి, కొట్టాలా? కవర్లో ఉంది, కవర్లో ఉంది, బాగుంది, కవర్లో ఉంది, ఉంటుంది. కొట్టండి మరి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మూడవ బహుమతి బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ పాములూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, అనంతపురం జిల్లా వారి జత 2070 అడుగుల 7 ఇంచులు లాగి మూడవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క మూడవ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు కోట వీరబ్రహ్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మరియు కీర్తి శేషులు భక్తి ఓబురెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగేశ్వరరెడ్డి గారు అందజేస్తున్నారు. ఆ యొక్క మూడవ బహుమతిని. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రైజులు ఇచ్చే అటుపక్క
నాలుగో బహుమతి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టిగే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2002 అడుగుల 2 అంగుళాల నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతి కీర్తి శేషులు సాలిగ్రామ ముసలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటయ్య గారు, వారి మనవలు వెంకటేష్, సుధీర్, ఆర్పి, సాయిరాం గారు బహుకరిస్తున్నారు. జై శ్రీరామ్. గట్టిగా చెప్పండి, కొట్టాలా?
జై శ్రీరామ్.
ఐదవ బహుమతి గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశాల గోవిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 1915 అడుగుల 6 అంగుళాలు లాగి ఐదవ బహుమతి 25,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఐదవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బొత్త రాములమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శేఖర్ రెడ్డి గారు, కీర్తిశేషులు బొత్త లల్లమ్మ గారి రంగారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరంగారెడ్డి గారు, రమణారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
జై శ్రీరామ్.
కొట్టాల జై శ్రీరామ్. ఆరవ బహుమతి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సోటపల్లి సర్పంచ్ గారి జత 1483 అడుగుల 3 అంగుళాల లాగి ఆరవ బహుమతి 20,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. ఆ యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు చాడ పెద్ద సుబ్బారెడ్డి జ్ఞాపకార్థం ధర్మపత్ని పుల్లమ్మ గారు, వారి కుమారుడు సుధాకర్ రెడ్డి గారు, రిటైర్డ్ ఆర్మీ శివారెడ్డి గారు ఫస్ట్ ప్రైజ్ వాళ్ళే.
జై శ్రీరామ్.
కొట్టాల, చప్పట్లు కొట్టాల. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏడవ బహుమతి బత్తల బాలరాజు గారు, సత్యవోలు బాలరాజు గారు. ఏడవ బహుమతిగా పసుపుల రోసయ్య గారి జ్ఞాపకార్థం కుమారుడు వీరయ్య గారు.
లాస్ట్ బయట ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
రైట్. ఎనిమిదో బహుమతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నస్సం వెంకటేశ్వర గారు, ఇడమకల్లు గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 710 అడుగులు లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. మాజీ సర్పంచ్ అయినటువంటి కీర్తిశేషులు కాసా కొండారెడ్డి గారి జ్ఞాపకార్థం మనవడు కాసా వాసుదేవరెడ్డి గారు, ఎంపీటీసీ.
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రైట్.
అంతేనా? మరి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చినటువంటి సమన్వయకర్త నారాయణ స్వామి గారికి మన గ్రామం తరపున చిరు సన్మానం. జై శ్రీరామ్. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. జై శ్రీరామ్.